జస్ట్ ఆరు నిమిషాల్లో యమధర్మరాజును కూడా నేల మీదకు రాకుండా అడ్డుకున్నారు పోలీసులు. యముడి ప్రాణం తీసే పాసం సైతం ఏపీ పోలీసుల పనితీరు ముందు ఓడిపోయింది. ఓ ప్రాణం తీసేందుకు భూమి మీదకు వస్తున్న యమధర్మరాజు నేల మీదకు దిగక ముందే తిప్పి పంపేశారు కాకి సూపర్ హీరోస్. అలా అని ఇదేమి ఫ్యాంటసీ కథ కాదు, రియల్ స్టోరీ, ఒళ్ళు గగురు పొడిచే కథ. సరిగ్గా రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాలు డ్యూటీలో ఉన్నారు పి గన్నవరం సిఐ భీమరాజు. ఆయన పోలీస్ స్టేషన్లో ఏదో పని మీద బిజీగా ఉన్నారు. అయితే అప్పుడే ఆయనకు వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యారు. అప్పులు తీర్చలేక, సరైన పని లేక తట్టుకోలేకపోతున్నాను, నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని స్నేహితులు బంధువులకు సెల్ఫీ వీడియో షేర్ చేశాడు అతను. సిఐని కాపాడమని రిక్వెస్ట్ చేశాడు ఓ వ్యక్తి. ఆత్మహత్య చేసుకుంటున్న వ్యక్తి ఫోన్ నంబర్ కూడా పెట్టారు. కానీ ఆ వ్యక్తి ఎక్కడున్నాడో తెలియదంటూ మెసేజ్లో ఉండడంతో సిఐ భీమరాజు సెకండ్ కూడా ఆలస్యం చేయలేదు. వెంటనే IT కోర్లో పనిచేస్తున్న జాఫర్కు సమాచారం ఇచ్చారు. నాకు వెంటనే ఈ నంబర్ లొకేషన్ కావాలని చెప్పారు. సరిగ్గా రెండంటే రెండే నిమిషాల్లోనే జాఫర్ నుంచి సిఐకి సమాచారం వచ్చింది. అయితే ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ లో ఉంది. అయినా కూడా మొబైల్ ఐఎంఈఐతో లొకేషన్ ట్రేస్ చేయొచ్చు. అలాగే లాస్ట్ లొకేషన్ ను స్విచ్ ఆఫ్ కు ముందు కూడా పసిగట్టొచ్చు. వెంటనే లొకేషన్ ను షేర్ చేయగా కాకినాడ జిల్లా అన్నవరంలో ఉన్నట్లు గుర్తించారు. వెంటనే అన్నవరం సిఐ శ్రీహరికి కాల్ చేసి విషయం చెప్పి అలర్ట్ చేశారు. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దని సూచించారు సిఐ. తన సిబ్బందిని లొకేషన్కు పంపారు సిఐ. అంతేకాదు, ఆయన ఆ వీడియోను తీక్షణంగా గమనించారు. ఆ గదిని చూడగానే లాడ్జ్లో ఉన్నట్లు పోలీసులకు అనుమానం కలిగింది. అన్నవరంలోని లాడ్జ్ ఓనర్స్ వాట్సాప్ గ్రూప్ లో దాన్ని షేర్ చేయించారు. అందరినీ అలర్ట్ చేశారు పోలీసులు. అయితే ఓ లాడ్జ్ ఓనర్ ఆ వ్యక్తిని గుర్తించాడు. తమ లాడ్జ్కే వచ్చినట్లు చెప్పాడు. రూమ్ నంబర్ను లెడ్జర్లో చూసి వేగంగా తలుపు కొట్టాడు. కానీ తలుపు తీయలేదు. దీంతో వెంటనే తలుపులు బద్దలు కొట్టారు. అప్పటికే ఉరివేసుకుని అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. వేగంగా ఆసుపత్రికి తరలించగా అతని డాక్టర్లు కాపాడారు. మొత్తం ఆరు నిమిషాలు అయినవల్లి నుంచి అన్నవరం వరకు సేవింగ్ లైఫ్ ఆపరేషన్ జరిగిపోయింది. సరిగ్గా ఆ వ్యక్తి ప్రాణం యమధర్మరాజు తీయకుండానే కాపాడేశారు పోలీసులు. ముచ్చెమటలు పట్టేలా పరుగులు పెడుతూ ఓ వ్యక్తి ప్రాణాన్ని కాపాడారు ఏపీ పోలీసులు. యముడిని ఓడించి భర్త ప్రాణాలు కాపాడుకున్న మహిళ స్టోరీలు విన్నాం. కానీ ఈసారి C I Bhimaraju, Annavaram S I Srihari, I T core constable జాఫర్లు యముడినే ఓడించారు. ఓ నిండు ప్రాణం కాపాడి ఆ కుటుంబాన్ని విషాదం నుంచి బయటపడేశారు. మరి తప్పకుండా మనం కూడా సెల్యూట్ చేయాల్సిందే. రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఏడు వరకు అంటే చాలా వేగంగా స్పందించి ఆత్మహత్యను నిరోధించారు ఈ సూపర్ కాప్స్. వీరి పనితీరుకు ఎస్పీ కృష్ణారావు మెచ్చుకుని అభినందించారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలంతా పోలీసుల పనితీరుకు శభాష్ అంటూ మెచ్చుకుంటున్నారు. మరి ఇదే కదా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రజలు ఆశించేది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా ఈ పోలీసులకు సెల్యూట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.